గగన్ అకాడమీలో భూమి కోసం చూస్తూ ఉంటాడు. భూమి ఎక్కడ కనపడకపోవడంతో ఒక స్టూడెంట్ని పిలిచి భూమి ఎక్కడా అని ఆ స్టూడెంట్ని అడుగుతూ ఉంటే, భూమి మేడం గారు ఉదయ్ సార్తో గదిలోకి వెళ్ళి మాట్లాడుతున్నారు అని స్టూడెంట్ చెప్పేసరికి ఇక గగన్ ఆ గది వైపు వస్తూ ఉంటాడు. అప్పటికే ఉదయ్ భూమిని తీసుకుని గదిలోకి వస్తాడు. ఏంటి ఉదయ్ గారు ఏదో మాట్లాడాలని అన్నారు కదా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక ఉదయ్ అపూర్వ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. భూమి నిన్ను ప్రేమించాలి అంటే ఆ గగన్ని మర్చిపోయేలాగా చేయాలి, అప్పుడే భూమి నిన్ను ప్రేమిస్తుంది అని అపూర్వ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో గగన్ అటుగా రావడం చూసిన ఉదయ్ కావాలని టేబుల్ మీద ఉన్న పేపర్లన్నీ కూడా కింద పడేలాగా చేస్తాడు. అయ్యో అని అనేసరికి భూమి కూడా ఆ పేపర్లు తీయడానికి కిందకు వంగుతూ ఉంటుంది. ఉదయ్ కూడా కిందకు వంగి ఆ పేపర్లను తీస్తూ ఉంటాడు. ఇక భూమి పేపర్లు తీస్తూ ఉంటే ఉదయ్ పైకి లేచి భూమి తనకు ముద్దు పెట్టినట్టుగా లిప్స్ తుడుచుకుంటూ గగన్ వైపు చూస్తూ ఉంటాడు. అలా చూసేసరికి గగన్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఉదయ్ భూమి గగన్ దగ్గరికి వచ్చి, ఏంటి బ్రో ఇది, లోపలికి వచ్చేటప్పుడు డోర్ నాక్ చేయాలని కామన్ సెన్స్ కూడా తెలియదా అని గగన్కి చెప్తూ బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక భూమి పేపర్లన్నీ కూడా తీసుకుని పైకి లేచి చూసేసరికి గగన్ కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమికి ఏం అర్థం కాక గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏదైనా పర్సనల్స్ మాట్లాడుకోవాలనుకుంటే ఇంటి దగ్గర మాట్లాడుకోవాలి, అంతేకాని అకాడమీలో కాదు అని గగన్ కోపంగా భూమికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. భూమికి ఏం అర్థం కాక అసలు ఏం జరిగిందా అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.